ఒక ఇంటికి వాచ్మెన్గా పనిచేసే వ్యక్తి నుండి కంప్యూటర్ దగ్గర కూర్చొని పనిచేసే సాఫ్ట్వేర్ ఇంజనీర్ వరకు నేను చాలా హార్డ్ వర్క్ చేస్తున్నానండి అని రోజు బాధపడుతూ ఉంటాడు. దీనికి ప్రధానమైన కారణం ఒకటే, హార్డ్ వర్క్కి హార్ట్ వర్క్కి ఈ మనిషికి తేడా తెలియకపోవడమే. ఇది తెలియాలి అంటే మన దేశంలోని బీహార్ రాష్ట్రంలో గెహలోర్ అనే ప్రాంతంలో పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో మనకు లాంటి ఒక సామాన్యమైన కుటుంబంలో పుట్టిన ఒక వ్యక్తి జీవిత చరిత్ర తప్పనిసరిగా తెలుసుకోవాలి. మనలో ఎవరికైనా దాహమైతే పక్కనే ఉన్న కుండల్లోనో కడవల్లోనో కుళాయిల్లోనో తీసుకొని దాహం తీర్చుకుంటాం. కానీ ఈ వ్యక్తి పుట్టిన ఆ ఊరిలో మాత్రం నూట నలభై కిలోమీటర్లు ప్రయాణించి వసీర్గంజ్ అనే ఊరికి వెళ్ళి తమ దాహమును తీర్చుకోవాలి. దీనికి కారణం ఈ రెండు ప్రాంతాలకు మధ్య మూడు వందల యాభై అడుగులు ఎత్తైన కొండ అడ్డుగా ఉంది. చెబుతుంటే కథలా ఉంది కదూ, ఇది కథ కాదు, యథార్థ గాథ. గెహలోర్ అనే ప్రాంతములో రోజు కూలి పని చేస్తూ తన కుటుంబమును పోషించుకుంటూ కాలము గడుపుతూ ఉండేవాడు మనము మాటలాడుతున్న ఆ వ్యక్తి. ఈ క్రమంలోనే తన భార్య తనకు తినటానికి క్యారేజ్ తీసుకెళ్ళింది. ప్రమాదవశాత్తు క్రిందకు పడి కొన ప్రాణాలతో కొట్టుమిట్లాడుతుంది. కారణం, ఆమె ఆ సమయానికి నిండు గర్భిణి. ఆ స్థితిలో తన భార్యను చూసి తల్లడిల్లిపోయిన భర్త తన భుజాల మీద ఆమెను మోసుకొని కొండ ఎక్కడం ప్రారంభించాడు. అదేంటి, వెళ్ళవలసింది హాస్పిటల్కి కదా, కొండ ఎందుకు ఎక్కుతున్నాడు అనే అనుమానం మీకు రావటం సహజమే. ఆయన కొండ ఎక్కడానికి బలమైన కారణం ఏమిటంటే, తన భార్యను కాపాడుకోవటానికి హాస్పిటల్కు వెళ్ళాలి అంటే చుట్టూ తిరిగి డెబ్బై కిలోమీటర్లు ప్రయాణించాలి. కానీ కొండ ఎక్కిపోతే కేవలం నాలుగు కిలోమీటర్లు మాత్రమే. తన భార్య మీద తనకు ఉన్న అపారమైన ప్రేమ ఉండటం మూలాన కొండ ఎక్కడం కష్టమైనా పర్వాలేదు అని నిర్ణయించుకున్నాడు. కానీ గమ్యానికి చేరకముందే మధ్యలోనే తన అడుగులు ఆగిపోయాయి. అలసిపోయి కాదు, తన భుజాల మీద ఉన్న తన భార్య తనను ఒంటరిగా విడిచి తిరిగి రాని లోకానికి వెళ్ళిపోయింది. అయినా క్రింద కూర్చోబెట్టి లే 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 అని గట్టి గట్టిగా అరిచాడు, ఏడ్చాడు, గుండెలు బాదుకున్నాడు. ఫలితం లేకపోయింది. తన భార్య శవమును సమాధి చేసిన తదనంతరం ఆలోచించడం మొదలుపెట్టాడు.
ఈ సమయములో నాకు తెలంగాణలో పాటల రచయిత చరణ్ అర్జున్ గారు చెప్పిన మాట గుర్తుకొస్తుంది. అదేమిటంటే, ఓటమి లేదా బాధలు మన జీవితంలోనికి ఊర్కనే వచ్చిపో, వెళ్ళేటప్పుడు ఏదో ఒక పాఠము నేర్పించక మానవు అని. అలా ఆలోచిస్తూ ఉండగా మెరుపు లాంటి ఆలోచన పుట్టింది. ఈ మౌంటైన్ గనక లేకపోయి ఉంటే వసీర్గంజ్ అనే ఊరికి నేను త్వరగా వెళ్ళి నా భార్యను చనిపోకుండా కాపాడుకునేవాడిని. అంటే నా భార్య చనిపోవటానికి కారణమైన ఈ కొండను క్షమించకూడదు అనే నిర్ణయానికి వచ్చాడు మనము మాట్లాడుకుంటున్న ఆ వ్యక్తి. ఆ నిర్ణయమే దానికి కారణం. ఆ ఊరిలో తన భార్యలా ఇంకెవరూ చనిపోకూడదన్న నిర్ణయానికి వచ్చాడు. అతడే దశరథ్ మాంజీ. ఆయన ఆలోచన మేరకు సుత్తి తీసుకున్నాడు, ఉలి తీసుకున్నాడు, కొండను కొట్టడం మొదలుపెట్టాడు. అది చూసిన తన ఊరిలో ఉన్నవారు వచ్చి ఎంతో చెప్పారు, ఇది నువ్వు చేయలేవు అని. అయినా అతను వినలేదు. ఒకరోజు చెప్పారు, రెండవ రోజు, మూడవ రోజు, నాలుగవ రోజు చెప్పినా ఆయన వినలేదు. చివరికి ఆ ఊరి వాళ్ళు చెప్పడం మానేశారు. కారణం, పతిని మర్గయా పాగల్ ఓగయా అని అనుకున్నారు అందరూ. పిచ్చివాడు అని చెప్పి పిల్లలు రాళ్లతో కొట్టడం మొదలుపెట్టారు. అయినా వినలేదు ఈ దశరథ్ మాంజీ. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఇరవై రెండు సంవత్సరాలు కొట్టి కొండను పిండి చేశాడు. ఇది వింటున్నప్పుడు చిన్నప్పుడు మన విన్న మాటలు గుర్తుకొస్తున్నాయి కదూ. చాలామంది పెద్దలు కొండను కూడా పిండి చేయాలిరా అని అన్నప్పుడు ఆ చెప్పిన వ్యక్తిని చూసి చెవిలో పూలు పెట్టే దగ్గర నుండి క్యాలీఫ్లవర్లు పెట్టే స్థాయికి ఎదిగినారులే అని అనుకుంటూ ఉంటాం. కారణం, మన కళ్ళ ముందు కానీ మన ప్రాంతాలలో కానీ చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు ఎవరు కొండను పిండిని చేసిన దాఖలాలు చూడలేదు గనుక. కానీ దశరథ్ మాంజీ స్టోరీ విన్న తరువాత మనము కూడా అనుకుంటే కొండను పిండి చేయగలము అనే ఒక గట్టి నిర్ణయానికి, గట్టి నమ్మకానికి మనందరూ రావలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటి అంటే, దశరథ్ మాంజీ యొక్క జీవితాన్ని మనం ఆలోచించినప్పుడు హార్డ్ వర్క్, హార్ట్ వర్క్ ఈ రెండిటి మధ్య ఉన్న అర్థం చాలా క్లియర్గా అర్థమైపోతుంది.
కానీ చాలామంది దశరథ్ మాంజీ యొక్క జీవితాన్ని చదివి చెప్పేదేంటి అంటే, దశరథ్ మాంజీ చాలా హార్డ్ వర్క్ చేశారండి అని అంటూ ఉంటుంటారు. కానీ నేను చదివిన దాన్ని బట్టి, నేను విన్న దాన్ని బట్టి దశరథ్ మాంజీ గారు చేసింది హార్డ్ వర్క్ కాదు, హార్ట్ వర్క్ అని నాకు అర్థమైంది. కనుక దశరథ్ మాంజీ స్టోరీ విన్న మనం ఏ పని చేసినా, ఏమి సాధించాలన్నా చేయాల్సింది హార్డ్ వర్క్ కాదు, హార్ట్ వర్క్ అని ఈ పాఠం ద్వారా తెలుసుకోవాలి. ఇక్కడ మరొక విషయం కూడా తప్పనిసరిగా ఆలోచించాలి. దశరథ్ మాంజీ హార్డ్ వర్క్ చేయకుండా హార్ట్ వర్క్ చేయటం వల్ల సమాజంలో ఆయనకంటూ ఒక పేజీ చరిత్రలో మనకు కనబడుతుంది. అందుకే ఈ ప్రపంచం ఆయనకిచ్చిన బిరుదు ఏంటంటే మౌంటైన్ ఆఫ్ మ్యాన్ ఇండియా అనే బిరుదు. అలాగే అతని పేరు మీద హిందీలో ఒక మూవీ కూడా తీయబడింది. దీనంతటికి కారణం ఒకటే, ఆయన చేసింది హార్డ్ వర్క్ కాదు, హార్ట్ వర్క్ అని. ఈ దశరథ్ మాంజీ యొక్క స్టోరీ విన్న తరువాత మనమంతా కూడా చరిత్రలో మనకంటూ ఒక పేజీ ఉండాలి అంటే చేయవలసింది హార్డ్ వర్క్ కాదు, హార్ట్ వర్క్ అని తెలియజేస్తూ ఎప్పుడూ మీ మేలు కోరే.